Nellore జిల్లా కావలిలో ఫిబ్రవరి 19వ తేదీన జరగబోయే నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంకు తరలివస్తున్న జిల్లా పార్టీ యంత్రాంగానికి, కావలి నియోజకవర్గం ప్రజలకు, పార్టీ నాయకులకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు షేక్ ఆర్షియా, 8వ వార్డు టీడీపీ మహిళా నాయకురాలు, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అనంతపురం రాప్తాడులో జరిగిన CM బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైసీపీ నాయకులు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని టీడీపీ మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, సీనియర్ నాయకులు గిర్వాణి చంద్రప్రకాష్, press club secretary Ashok, senior journalist Bala తెలిపారు. సోమవారం చిత్తూరు జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా చిత్తూరు press club secretary Ashok Kumar మాట్లాడుతూ, ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో మూడు సింహాలైన పరిపాలన, న్యాయ వ్యవస్థ, పత్రికా వ్యవస్థ ఉందన్నారు. కానీ విధి నిర్వహణలో ఉన్న ఓ పత్రికా ఫోటోగ్రాఫర్పై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులు పాల్గొన్నారు.
దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత.
ఫోటోగ్రాఫర్ పై దాడిని, ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వారిని, ఫోటోగ్రాఫర్ పై దాడి ఐక్యత. కాపాడండి పత్రికా స్వేచ్ఛను, కాపాడండి పత్రికా స్వేచ్ఛను.
ఖండించండి జర్నలిస్టులపై దాడులను, ఖండించండి జర్నలిస్టులపై దాడులను. జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలి. జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని వెంటనే, మీడియాపై దాడిని ఖండించండి, మీడియాపై దాడిని. కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
నిన్న అనంతపురం జిల్లాలోని రాప్తాడులో జరిగిన సిద్ధం మహాసభలో ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్టుపై కొంతమంది అల్లరి మూకలు దాడులు చేశారు. ఈ దాడి చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాము. ఏదైనా ఉంటే మీరు పత్రిక యాజమాన్యం పైన మీరు పోరాటం చేసుకోవాలి, కానీ అమాయకుడైన ఫోటో జర్నలిస్టుపై ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడం ఇది చాలా బాధాకరము. వాస్తవాలను వక్రీకరించి రాయాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళకి. ఏదో అక్కడ జరుగుతున్నటువంటి మీటింగ్ని కవర్ చేయడానికి వెళ్తే ఇంత దుర్మార్గమైన చర్యలు పాల్పడుతున్నారు. ఇది బాధాకరం. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలి. అలాగే భవిష్యత్తులో కూడా ఇలాంటి చర్యలు చేపడితే, ఇలాంటి దాడులకు పాల్పడితే చూస్తూ ఊరుకోము. ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా, చిత్తూరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాము.
దాడులు తీవ్రతరమయ్యాయి. నిన్నటి రోజు అనంతపురం జిల్లాలో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పైన తీవ్రంగా దాడి చేయడం అనేది జరిగింది. ఇది ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛ పైన జరుగుతున్నటువంటి దాడులు ఇవి. పత్రికా స్వేచ్ఛను ఎంత హరించాలని చూస్తే అంత ఎత్తున పత్రికలు ఉద్యమించే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా పత్రికా స్వేచ్ఛను కాపాడాల్సినటువంటి అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు దీన్ని అన్నింటినీ గుర్తించాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా కూడా పత్రికా విలేకరుల పైన దాడులు, హత్యలు చేయడం అనేటివి ఈ ఇటీవల కాలంలో బాగా పెరిగిపోయాయి. ఇలాంటి దాడులను పత్రికా విలేకరులు ఎప్పటికీ సహించరు. ఎప్పటికప్పుడు దాడులను తిప్పికొడుతూ పత్రికా స్వేచ్ఛను కాపాడాలని చెప్పి తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇదే విధంగా నిన్న అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగినటువంటి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పైన జరిగినటువంటి దాడులకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల జర్నలిస్టులు పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నటువంటి అందరినీ ప్రభుత్వం యొక్క చర్యను తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఇలాంటి వాటికి స్వస్తి చెప్పాలని చెప్పి పత్రికా విలేకరుల తరఫున గట్టిగా కోరుకుంటున్నాం.
నెల్లూరు జిల్లా కావలిలో ఫిబ్రవరి 19వ తేదీన జరగబోయే నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంకు తరలివస్తున్న జిల్లా పార్టీ యంత్రాంగానికి, కావలి నియోజకవర్గం ప్రజలకు, పార్టీ నాయకులకు స్వాగతం సుస్వాగతం. ఇట్లు భీమవరపు బాలాజీ, కావలి టౌన్ ఐటీడీపీ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.